ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి వెల్నెస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో కాశిపురం రవి కుమార్ గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. మార్కెటింగ్ మేనేజర్ డా శివరామకృష్ణ మాట్లాడుతూ, సంగారెడ్డి జిల్లా సదాశివపేట మడలం నాగుసన్ పల్లి గ్రామంలో ఈ యొక్క క్యాంప్లో సుమారు 200 మంది పైగా పాల్గొని వివిధ రోగులకు ఈసీజీ, షుగర్, బీపీ తదితర వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. వెల్నెస్ హాస్పిటల్లో గర్భిణీ పేషెంట్లకు ఆడపిల్ల పుడితే ఒక పైసా కూడా తీసుకోకుండా ఉచితంగా డెలివరీ చేస్తున్నాము. అలాగే బాబు పుడితే నార్మల్ డెలివరీ అయితే 10,000 వేల రూపాయల, సిసరిన్ యాస్టరిస్క్ ఆపరేషన్ యాస్టరిస్క్ అయితే 30,000 వేల రూపాయల ప్యాకేజీతో డెలివరీ చేస్తున్నాము. వెల్నెస్ హాస్పిటల్ అన్ని సౌకర్యాలతో కలిగి ఉంది. ప్రతి పేదవాడు వైద్యం చేయుచుకునే విధంగా ఉంటుంది. రోగులకు ఎక్కువ సమస్యలు ఉన్నవారికి సంగారెడ్డిలోని మా హాస్పిటల్కి రెఫెర్ చేసి కావాల్సిన ట్రీట్మెంట్ అందిస్తాము. కార్యక్రమంలో డా కరోనా, మార్కెటింగ్ మేనేజర్ డా శివరామకృష్ణ, కాశీపురం రవికుమార్, సర్పంచ్ శేఖర్, ఉప సర్పంచ్ ఆంజనేయులు మరియు హాస్పిటల్ సిబ్బంది భాస్కర్, బాలు, మధు, కాజా రహ్మత్, లావణ్య, సుమిత్, శివనిల తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ మన పోతిరెడ్డిపల్లి చౌరస్తా వెల్నెస్ హాస్పిటల్ వారు మన గ్రామంలో క్యాంపు నిర్వహించారు కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా నాగసాన్పల్లి గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాగసాన్పల్లి గ్రామంలో కూడా ఏదైనా ఆరోగ్య సంబంధిత ఏదైనా ఉన్నా అందరు చూపించుకోగలరని మనవి చేస్తున్నాను. మరియు మన వాళ్ళు ఆఫర్ పెట్టారు మన హాస్పిటల్ వారు కాబట్టి ఆడపిల్ల పుడితే మొత్తం ఫ్రీ, అన్ని డెలివరీతో సహా సిజరింగ్ కానీ మందులు కానీ ప్రతి అన్నీ ఫ్రీ చేస్తారు కాబట్టి ఆ విషయంలో వాళ్ళకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అదే మగపిల్ల పుట్టిన కాబట్టి ఓ 10,000 నార్మల్ డెలివరీ తీసుకుంటారు. సిజరింగ్కు 30,000 తీసుకుంటారు. కాబట్టి ఆ ఆఫర్ మన గ్రామ ప్రజలు కానీ మన మండలంలో కానీ అందరూ ఇది ఆలోచన చేసి అందరూ వినియోగించుకోగలరని కోరుచున్నాను. ముఖ్యంగా వాళ్ళకి తెలియజేయాలంటే మరి ఉచిత క్యాంపు మన గ్రామంలో పెట్టినందుకు వాళ్ళకు స్పెషల్గా వాళ్ళ హాస్పిటల్ మేనేజ్మెంట్కు, అలా నర్సులకు కానీ డాక్టర్లకు కానీ ప్రతి ఒక్కరికి మెడికల్ సంబంధించిన అందరికీ ఫ్రీ ఫ్రీ ట్యాబ్లెట్ ఇస్తారు. కాబట్టి అందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాను మన గ్రామం తరపు నుంచి. ఇటువంటి ప్రోగ్రాంలు ఎన్నో పెట్టి హాస్పిటల్ని కూడా మంచి అభివృద్ధి చేసి మనకు మంచి డాక్టర్లు కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను.
నక్సన్పల్లి గ్రామంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంపులో ఈసీజీ, బీపీ, షుగర్ తదితర వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంపును నక్సన్పల్లి గ్రామ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే వెల్నెస్ హాస్పిటల్లో అమ్మాయి పుడితే, ఆడపిల్ల పుడితే ఫ్రీ డెలివరీ ఉంది. సిజరీన్ అయినా నార్మల్ అయినా ఫ్రీ డెలివరీస్ ఉంటాయి. అదే అబ్బాయి పుడితే 10,000 రూపాయలు నార్మల్ డెలివరీకి, 30,000 రూపాయలు సిజరీన్కి ఆపరేషన్ ద్వారా చేస్తున్నాం. ఈ యొక్క హెల్త్ ప్యాకేజ్ను నక్సన్పల్లి గ్రామ ప్రజలు కానీ, సదాశివపేట మండల్, సంగారెడ్డి జిల్లా ప్రజలు కూడా అందరూ కూడా ఈ యొక్క ప్యాకేజీని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఈ యొక్క క్యాంపులో ఉచిత మందులు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది.